వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని. మీలో ఎంతమందికి ఉగ్గాని అంటే ఇష్టమో తెలియదు, కానీ నాకైతే చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అండి. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగ్గానికి కావాల్సిన అంటే ఎలా ప్రిపేర్ చేయాలనే దాని గురించి నేను ఇప్పుడు చెప్తాను. సో ముందుగా నేను మురమరాలన్నిటిని కూడా వాష్ చేసేసుకుంటున్నాను. సో వాటర్లో ఎంచి వాష్ చేసేసుకొని స్క్వీజ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. సో ఈ మురమరాలు సపరేట్గా ఉగ్గాని మురమరాలు అని అడిగితే సపరేట్గా ఉంటాయి, అవి ఇస్తారనమాట. మనకి రెగ్యులర్గా దొరికేవి చాలా పల్చగా ఉంటాయి, ఇవి కొంచెం మందంగా ఉంటాయండి. సో ఉగ్గానికి యూస్ చేసేవి. ఇక్కడ నేను వాటర్లో నుంచి అన్నీ అంటే దాంట్లో కొంచెం డస్ట్ ఉంటుంది, సో అదంతా కూడా క్లియర్ అవుతుందన్నమాట. నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సినవి కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకోవాలి. మెయిన్గా వచ్చేసి మనకి శనగపప్పు ఉంటుంది కదా అండి, పఫ్డ్ ఆల్రెడీ రోస్ట్ చేసిన శనగపప్పు ఉంటుంది కదా, దా వాటిని గ్రైండ్ చేసుకోవాలి. పుట్నాల పప్పు అంటాము. సో పుట్నాల పప్పుని మనం గ్రైండ్ చేసేసుకొని పౌడర్, ఫైన్ పౌడర్ లాగా చేసుకొని అవి అది కొంచెం యాడ్ చేసుకోవాలి, one and half tablespoon. నేను ఇక్కడ హాఫ్ ప్యాకెట్ తీసుకున్నాను. మురమరాలు ప్యాకెట్స్లో దొరుకుతాయి, విడిగా కూడా దొరుకుతాయి. ఇది ఎస్పెషల్లీ రాయలసీమ కర్నూల్ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో బ్రేక్ఫాస్ట్గా యూజ్ తీసుకోవచ్చు, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ టైంలో తీసుకోవచ్చు. సో దానికి కాంబినేషన్ మిర్చి బజ్జీ పెట్టుకుంటారు అక్కడైతే. సో అంత ఎర్లీ మార్నింగ్ మనకి ఇక్కడ దొరకదు కదా, సో నేను అందుకోసమని నార్మల్గా ఉగ్గాని ఒకటే చేసేస్తాను. దా ఇంకొకటి ఏంటంటే దీనికి కొంచెం చింతపండు రసం యూస్ చేస్తామన్నమాట. సో దానికోసం అని చెప్పేసి నేను ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని నానబెట్టుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. ఇది ఫ్లేవర్ని ఇస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఈ ఉగ్గానిని నేర్చుకున్నది మా చిన్నత్తయ్య గారి దగ్గర నుంచి. చిన్నత్తయ్య గారు అంటే వేణుగారు వాళ్ళ పిన్ని గారు అనమాట. తన పేరు వచ్చేసి సత్యవతి గారు. సో తను ఆదోనిలో ఉంటారండి వాళ్ళు. సో ఆదోని నుంచి ఎప్పుడు వచ్చినా కూడా మా వారు ఇది చేయించుకునేవారు అనమాట, అడిగి మరీ చేయించుకునేవారు. సో దానికి కావాల్సిన మర్మరాలు కూడా ఇక్కడ దొరికితే ఇక్కడ తీసుకొని వచ్చేవారు, లేదంటే తను వచ్చేటప్పుడు కూడా మాకు అందరి కోసం తీసుకొచ్చేవారండి. సో ఇప్పుడైతే ఇక్కడ అవైలబుల్గా దొరుకుతున్నాయి, ఇంతకుముందు దొరకకపోతుండేనంట. ఇవేంటి అని అంటే మర్మరాలు మందంగా ఉంటాయి కదా, చెప్పాను కదా, సో అందుకోసమని అప్పట్లో దొరకలేదు ఇక్కడ. అండ్ నేను ఇక్కడ వచ్చేసి కళాయి పెట్టేసుకున్నాను, two tablespoon of oil use చేస్తున్నాను. అందులో కొన్ని పోపు గింజలు కూడా యాడ్ చేసేసుకున్నాను. సో నాకు అంటే తను చేసేటప్పుడు చాలాసార్లు చూసాను అనమాట, అసలు ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది. చాలా బాగుండేది, చాలా టేస్టీగా ఉండేది. సో అందుకోసమని తను ఎప్పుడైనా వచ్చినప్పుడు చేసేటప్పుడు చూసి దాని తర్వాత నేను కూడా చేయడం స్టార్ట్ చేశాను. First one or two times నేను ఫెయిల్ అయ్యాను, నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదు. దాని తర్వాత నేను పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను అది పర్ఫెక్ట్గా చేస్తున్నాను, అందరికీ కూడా చాలా ఇష్టము. వేణుగారు అయితే బాగా ఇష్టపడతారు. ఇది ఏంటంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినాలి, చల్లగా అయిపోతే తిన తినాలనిపించదు. అంత చల్లగా ఉంటే తిన తినలేమన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మాత్రం చాలా చాలా బాగుంటుంది వేడివేడిగా తింటుంటే. అండ్ నేను ఇక్కడ two tablespoon oil and పోపు గింజలు కూడా యాడ్ చేసేసాను. ఇంకా దీనికి కావాల్సిన ingredients one by one add చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కట్ చేసుకున్నవి వేసేస్తున్నాను అనమాట పోపులో. మీలో ఎంతమందికి ఉగ్గాని అంటే ఇష్టం అండి? నాకైతే నిజంగా లిటరల్లీ చాలా అంటే చాలా ఇష్టం అనమాట. దీనికి కాంబినేషన్గా బజ్జీ పెట్టుకుంటారు. సో అంటే Andhra side, Kurnool side, Kurnool special recipe ఇది యాక్చువల్లీ చెప్పాలంటే. అక్కడ బాగా ఇష్టంగా తింటారు, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా చేస్తారు. నేనైతే ఎప్పుడు కర్నూలుది టేస్ట్ చేయలేదు, ఎందుకంటే వెళ్ళలేదు. వెళ్ళినా ఆ రూట్లో వెళ్తుంటాం కానీ ఎప్పుడు నేను ఉగ్గాని అక్కడ టేస్ట్ చేయలేదన్నమాట. డెఫినెట్గా అక్కడికి వెళ్ళినప్పుడు ఈసారి మిర్చితోటి ఆ కాంబినేషన్లో టేస్ట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ మగ్గించుకుంటున్నాను, ఆయిల్లో వేయించుకుంటున్నాను అనమాట. ఈ పోపు అంతా వేగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేయాలండి. సో దీనికి పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఉగ్గాని గురించి తెలుసు అండ్ మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. సో మీరు డిఫరెంట్గా చేసినట్లయితే నేను అది కూడా ట్రై చేస్తాను ఈసారి. ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు ఇందులో అనేది కూడా నాకు చెప్పండి. కొంతమంది ప పల్లీలు, జీడిపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేస్తారు, కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేస్తారు. నేను డిఫరెంట్ డిఫరెంట్గా చూశాను. సో నాకైతే ఈ సింపుల్గా ఇలా అయితే బాగా నచ్చిందనమాట. నేను అందుకోసమని ఇలా సింపుల్గా ఈజీగా చేసేస్తాను. ఎవరైనా చేయొచ్చండి. కొత్తగా డిఫరెంట్గా వేరే బ్రేక్ఫాస్ట్ ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇది ట్రై చేయండి. సో ఈజీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఆల్రెడీ చాప్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీనికి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే యూస్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనము రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేయం కదా, సో కారం యూస్ చేయం కాబట్టి పచ్చిమిర్చినే యాడ్ చేయాలి ఎక్కువగా. అండ్ దాని తర్వాత కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం నూనెలో మగ్గిన తర్వాత నేను మళ్ళీ రిమైనింగ్వి కూడా యాడ్ చేసేసుకుంటాను.
సో ఇక్కడ వచ్చేసి నేను పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. పోపు మగ్గిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. సో దాని తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నానండి. సో ఇవి రెండు కూడా పోపులో మగ్గించుకున్న తర్వాత మళ్ళీ నేను టమాటో పీసెస్ యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు మగ్గిన తర్వాత నేను కట్ చేసి పెట్టేసుకున్న టమాటో పీసెస్ని యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ టమాటా ముక్కల్ని యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం అంటే కుక్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అవి కూడా ముందుగానే యాడ్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ రైస్ పఫ్డ్ రైస్లో సాల్ట్ ఉంటుంది. సో తగినంతగా చూసి యాడ్ చేసేసుకోవాలి, మీకు సరిపడంత యాడ్ చేసేసుకోండి. సో ఇక్కడ అంతా కంప్లీట్గా బాయిల్డ్ అయిపోయింది, కుక్ అయిపోయింది. దీనికి కొంచెం పచ్చి ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత సో కొంచెం ఇంకొంచెం కుక్ అయిన తర్వాత వన్ మినిట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని యాడ్ చేసేసుకోవాలి. సో అది వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఇందులో ఆ రసంలోనే కుక్ అయ్యేలాగా ఉంచుకోవాలన్నమాట. అది కంప్లీట్గా కొంచెం దగ్గరకు వచ్చేలాగా అయిన తర్వాత మనము పుట్నాల పప్పు పౌడర్ని యాడ్ చేసుకున్నాం కదా, మరమరాలని, ఆ మరమరాలని ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. సో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూసారు కదా అండి, ఇదంతా కూడా చాలా దగ్గరికి బాయిల్డ్ అయింది. సో ఇప్పుడు నేను మురమరాలని యాడ్ చేసేసుకుంటున్నాను. దీనికి కొంచెం స్పేస్ ఉన్న కడాయిని యూస్ చేయాలండి, అంటే కొంచెం వెడల్పుగా ఉన్న కడాయిని యూస్ చేసుకోవాలన్నమాట. మనం కలిపేటప్పుడు బయటికి పడకుండా ఈజీగా కలుపుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అదంతా కూడా సో మురమరాలకు అంటే మొత్తం కలిసి కలిసేలాగా మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో బాగా మిక్స్ చేయాలి. కొంచెం హీట్ కూడా అవ్వాలండి. ఒక టూ మినిట్స్ వరకు అంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుతూ ఉండాలి. అండ్ ఉగ్గాని కూడా హీట్ అయ్యేలాగా, అంటే ఆ మరమరాలు వేడెక్కేలాగా ఉండాలన్నమాట.
ఒక టూ మినిట్స్ అలా ఉంచాలి. ఇంకా అంటే కలుపుతూ ఉండాలండి లాస్ట్ మినిట్లో, ఎందుకనంటే మనము అడుగంటకుండా అండ్ మాడిపోకుండా ఉంటుందన్నమాట. అలానే వదిలేస్తే మాడిపోతుంది ఒక్కొక్కసారి. సో అలా కాకుండా మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి బాగా. చూసారు కండి ఎంత ఈజీయో అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి నేను చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అది చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చాలా పఫీ పఫీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నేను ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో యాడ్ చేసేసుకొని దీన్ని కూడా మిక్స్ అయ్యేలాగా చూసుకుంటాను. అండ్ కొంచెం ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది, చల్లారిపోతే టేస్ట్ ఉండదండి. సో డెఫినెట్గా అందరూ ట్రై చేయండి అండ్ మీకు డెఫినెట్గా నచ్చింది అని అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.